ఏమైందో తెలుసా? తర్షీషుకు ప్రయాణమైపోతున్న ఓడలో ఉన్నటువంటి యోన కొంత సమయానికి సముద్రంలో పడ్డాడు. సముద్రంలో పడ్డాడు. ఉక్కిరి బిక్కిరి అయిపోయింది బతుకు. ఉక్కిరి బిక్కిరి, ఊపిరాడని స్థితి, చనిపోయే స్థితి. దేవుడు కృప కలిగినోడు గనుక, కరుణ వాత్సల్యత కలిగిన వాడు గనుక చేపను పంపాడు, తిమింగలమును పంపాడు. అదొచ్చి యోనాను మింగి కడుపులో భద్రపరుచుకుంది. జాగ్రత్తగా తీసుకువెళ్ళి నినివే పట్టణానికి చేర్చింది. ఎవరిని? యోనాన్ని. కనుక ఏదేనులో నుంచి వెళ్ళిపోతే వెళ్ళిపోయిన వారి కొరకు ఏ ఏమేమి ఎదురు చూస్తున్నాయి? నెంబర్ వన్ పెనుగాలి, నెంబర్ టూ తుఫాన్, నెంబర్ త్రీ సముద్రం. వాటిలో పడితే బ్రతుకుంటుందా? బ్రతుకుంటుందా? చనిపోవటమే. వాడెక్కటమే. నినివే పట్టణం వైపు వెళ్లకుండా తర్షీషు వాడెక్కటమే ప్రమాదం. సముద్రంలో పడటం ఇంకా ప్రమాదం, ఇంకా ప్రమాదం. అసలు దేవుని పరిచర్యలో ఉండటం ఏమండి, ఏదేనులో ఉన్నట్టండి. దేవుని పనిలో ఉన్నట్టు ఉన్నటువంటి వాళ్ళందరూ ఎక్కడ ఉన్నట్టు? ఏదేనులో ఉన్నట్టే. ఏదేనులో ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు? బ్రహ్మాండంగా ఉంటారు, పచ్చగా ఉంటారు, ఎప్పుడు దేవుని మహిమ కలిగి ఉంటారు, దేవుని సన్నిధి కాంతి కలిగి ఉంటారు వాళ్ళు. అర్థమైందండి?
దేవుడు చెప్పినట్లుగా చేశాడు. వెళ్ళి తర్వాత దేవుడు చెప్పినట్లుగా చేస్తే ప్రియులారా పట్టణమే మారిపోయింది. సుశీల, ఏం మారిపోయింది? ఒకళ్ళిద్దరు కాదు, పట్టణమే మారిపోయింది. ఎవరు చెప్పినట్టు చేస్తే? దేవుడు చెప్పినట్టుగా చేస్తే పట్టణం మారిపోవటం ఏంటండి? అలా కాకుండా తర్షీషుకి వెళ్ళిపోయి ఉంటే వెళ్ళేవాడు కాదులేండి. ఎందుకు వెళ్ళనిస్తాడు దేవుడు? మనం అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. దేవునికి ఆ స్థితి ఉండదు. ఆయన ఏది అందుకోవాలనుకుంటే అదే అందుకుంటాడు, అంతే. ఎందుకు వెళ్ళనిస్తాడు? వెళ్ళనీడు. అలా వెళ్ళిపోయి ఉంటే అది హవమ్మ చేసినటువంటి తప్పును యోనా కూడా చేసిన వాడైపోయేవాడు. తప్పు చేసినట్టే. తప్పు చేసిన వాడు దేవుని దృష్టిలో బ్రతికిన వాడు కాదు. నా మాట కాదని ఆ పండును మీరు తిను దినమందు చచ్చిన వారగుదురు. యోనా ఏమైపోయేవాడు? చేసిన తప్పుకు చనిపోయేవాడు, ఖచ్చితంగా అయిపోయేవాడు. ఇప్పుడు చెప్పండి, హవమ్మ ఒకతే తప్పు చేసిందా? హవమ్మ ఒకటే చేసిందా తప్పు? యోనా కూడా తప్పు చేసినటువంటి పరిస్థితులు కనపడుతున్నాడు. ప్రియులారా, దేవుడిచ్చినటువంటి స్థితిని ఆమె గుర్తించలేదా? గుర్తించలేదు. యోనా కూడా గుర్తించలేదు. ఇప్పుడు మన దృష్టిలో హవమ్మ గుర్తించలేనిదిగా, యోనా గుర్తించలేని వాడిగా మాత్రమే ఉన్నారనుకుంటే పొరపాటు, పొరపాటు.